హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు మనం వెజిటేబుల్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసాం రండి. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలానే బంగాళదుంప, బీన్స్, కాలీఫ్లవర్, పచ్చిమిర్చి, క్యారెట్, ఇంకా మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి, వీటితోనే తయారు చేస్తున్నాను. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇలా ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలాలు, స్పైసెస్ని యాడ్ చేద్దాం. నేను ఇక్కడ వెజిటేబుల్స్ని ఏం బాయిల్ చేయలేదు, డైరెక్ట్ అలానే వేస్తున్నాను. క్లీన్ చేసుకొని పసుపు, మీకు స్పైస్కి తగ్గట్టు కారం. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ వేస్తున్నాను కారం. ధనియాల పొడి, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం బిర్యానీ మసాలా. ఇప్పుడు కొంచెం పెరుగు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేట్లాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నా, అదే ఆయిల్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బిర్యానీ మసాలా అంతా దీంట్లో వేయాలి. కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా ప్రిపరేషన్ అంతా దీంట్లో వేస్తున్నాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు వాటర్ ఏం యాడ్ చేయొద్దు, ఆల్రెడీ పెరుగు వేసుకున్నాం కదా, అదే సరిపోద్ది వెజిటబుల్స్ ఉడకడానికి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అంతటికి మసాలా బాగా పడుతుంది. కానీ నేను మ్యారినేట్ ఏం చేయలేదు, డైరెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా కలిపినాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని వెజిటేబుల్స్ అన్నిటిని మగ్గించుకుందాం.
మూత పెట్టి ఒక 3 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఈలోపు మనం రైస్కి వాటర్, నేను ఆల్రెడీ వాటర్ బాయిల్ చేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం యాలకులు, ఒక 5, ఒక 6 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకొని వాటర్ని బాగా మరిగించుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా బాగా బబుల్స్ లాగా వస్తున్నాయి కదా వాటర్. ఇప్పుడు నేను 5 మినిట్స్ ముందు కడిగి పెట్టుకున్న బియ్యంని దీంట్లో వేస్తున్నాను. నేను ఇలా బాస్మతి రైస్ తీసుకున్నా, మీకు కావాల్సిందంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం బియ్యం అంతా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు 2 మినిట్స్ అయింది కదా, ఇది ఒకసారి మళ్ళీ ఇట్లా కలుపుకోవాలి. పెరిగేసినాం కాబట్టి కింద అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు నేను ఒకసారి కలిపి దీంట్లో ఇప్పుడు నేను అది నిమ్మకాయ వేయాలి. ఇప్పుడు దీంట్లో ఒక 2 పెద్ద సైజ్ నిమ్మకాయలు వేసుకుందాం. నేను రైస్ ఇక్కడ 4 గ్లాసెస్ తీసుకున్నా, అందుకు నేను 2 నిమ్మకాయలు తీసుకుంటున్నా. నిమ్మకాయ వేసాం కదా, ఒకసారి ముక్కల్ని బాగా కలుపుదాం. వెజిటేబుల్స్ని ఎక్కువ కలపొద్దు, ఇట్లా ఏమంటారు చిరిగిపోతాయి. ఆలు చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, అందుకు. ఇక్కడ రైస్ బాగా బాయిలింగ్ అవుతుంది. ఇలా రైస్ పట్టుకుంటే ఇట్లా 50% ఉడకాలి. ఇంకా దీన్ని దమ్ పెట్టేద్దాం వాటర్ వంపుకొని. అలా వాటర్ది ఇలా వాటర్ అంతా వంపేసుకోవాలి, ఏమీ లేకుండా, లేకపోతే అన్నం మెత్తగా అయిపోతుంది. దమ్కి పెట్టేస్తాం కదా, మళ్ళీ వాటర్ అంతా ఇంకిపోతుంది రైస్లోకి.
ఇలా వాటర్ ఏమి ఉండకుండా రైస్ మొత్తం ఇలా పొడి పొడి వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా అడుగు పట్టకుండా కలిపేసుకోవాలి ఒకసారి మొత్తం. ఇప్పుడు రైస్ మొత్తం లేయర్స్ లేయర్స్గా దీని మీద వేసుకోవాలి. పైన ఇలా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేయాలి. అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ అంతా రైస్కి మంచిగా పడుతుంది. ఇలా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు నేను ఇక్కడ ఏం ఫుడ్ కలర్ యాడ్ చేస్తలేను, కానీ ఫుడ్ కలర్ వేసేదానికంటే మన దగ్గర ఇంట్లో పసుపు ఉంటుంది కదా, కొంచెం వాటర్లోన పసుపు వేసుకొని ఇప్పుడు వాటర్లోన కొంచెం పసుపు వేసుకొని పసుపు అంతా కరిగేలాగా అనుకోవాలి. ఇప్పుడు దీన్ని రైస్లో వేసుకుందాం. న్యాచురల్ కలర్ ఇది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మీ దగ్గర ఇంకా బిర్యానీ మసాలా ఉంటే పైన కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు, కానీ ఇంకా మా పిల్లలకి స్పైస్ ఎక్కువ అవుతుందని ఏం వేయలేదు. మీ దగ్గర అల్యూమినియం ఫాయిల్ ఉంటే ఇలా మొత్తం దమ్ బయటికి రాకోకుండా ఇలా కవర్ చేసుకోవాలి. గిన్నెకి మొత్తం ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత మూసుకుందాం. మీ దగ్గర పాత పెన్నం ఉంటే అది కింద ఇలా పెట్టుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుందాం. దమ్ బయటికి రాకుండా ఉండడానికి ఇలా ఒక రోల్ కానీ వాటర్ పోసిన గిన్నె కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒక 10 to 15 minutes ఉడకనిద్దాం. 10 to 15 minutes దమ్ముకు పెడదాం. ఇప్పుడు 15 మినిట్స్ అయ్యింది. దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు కింది సైడ్ నుండి కలుపుకుందాం రైస్ని. కొంచెం మెల్లగా కలుపుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉంది కదా. ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. అంతే అండి, సింపుల్గా ఎంతో టేస్టీగా చేసుకున్న వెజ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్.